రామశర్మగారి వంశం చాలా సాంప్రదాయమైంది. ఆయన తండ్రి తాతలు వంశగౌరవానికి భంగం రాకుండా గౌరవంగా బ్రతికారు. రామశర్మ కూడా వంశ ఆచారాలకు కుల సాంప్రదాయాలకు విలువనిచ్చేవాడు. ఆయన ఒక దేవాలయంలో పూజారిగా ఉంటున్నాడు. ఆయనకు నలుగురు సంతానం, ముగ్గురు ఆడపిల్లలు, చివరివాడు అబ్బాయి. పెద్దమ్మాయి అర్పణ. ఆమెను కాలేజీలో చదివించడం ఆయనకు సుతారాము ఇష్టం లేదు. కానీ భార్య పిల్ల తెలివిమంతురాలు, కాలేజీ చదువులు చదవాలని ఉబలాట పడుతోంది. నాలుగు అక్షరముక్కలు నేర్చుకుంటే తప్పులేదుగా, ఈ ఏటికి చదవనియండి, ఎలాగూ ఇప్పట్లో దాని పెళ్లి చేయలేం, మంచి సంబంధం దొరకాలి కదా, దాని మోజు ఎందుకు కాదనాలి అని పట్టుబట్టడంతో ఆయన ఒప్పుకోక తప్పలేదు. రామశర్మ గారు పెద్ద స్థితిమంతులేమీ కాదు. దేవుని అర్చకునిగా ఉంటూ వచ్చిన రాబడితో గుట్టుగా సంసారాన్ని వెళ్లదీస్తున్నారు. మడి ఆచారం అంటూ ఆయన చాలా నిష్టగా ఉంటారు. ఆయన భార్య సుభద్ర కూడా ఆయనకు తగిన ఇల్లాలే. అలాంటి కుటుంబంలో పుట్టిన అర్పణ తపటడుగు వేసింది. ప్రేమ మైకంలో వయసు పొంగులో కాలు జారింది. తన విషయం తల్లిదండ్రులకు తెలియకుండా చాలా జాగ్రత్త పడింది. కానీ ఇలాంటి విషయాలు ఎక్కువ రోజులు దాగవని పదహారేళ్ల అర్పణకు తెలీదు. మీ అమ్మాయి ఎవరితోనో తిరుగుతుందట, పెళ్లి కావాల్సిన పిల్ల ఇలా బరితెగించి తిరిగితే ఎవడు చేసుకుంటాడు? దానికి లేకపోతే మీకైనా బుద్ధుండక్కర్లేదు, వయసులో ఉన్న పిల్లను అదుపులో పెట్టాల్సిన బాధ్యత లేదా అని కులమింటి ఓ పెద్ద మనిషి ముఖం మీదే అనేశాడు. ఆ మాటలకు రామశర్మగారు దిమ్మెరపోయారు. ఎవరిని గురించి మీరంటోంది అని పూడారిపోతున్న గొంతుకతో ప్రశ్నించారు. ఇంకెవరిని గురించి అనుకున్నావు? నీ పెద్ద కూతురు అర్పణ ఎవరో కులం తక్కువ వాడితో చట్టా పట్టాలేసుకుని తిరుగుతుందట. అవ్వా, ఇంత సిగ్గు విడిచిన దానికి నువ్వు పెళ్ళెలా చేస్తావు? ఎప్పటికైనా మించిపోయింది లేదు, కాస్త అదుపాజ్ఞంలో పెట్టుకో. వెదవ కాలేజీ చదువులు మానిపించాయి. అయినా మనకెందుకయ్యా చదువులు, ఈడేరిన పిల్లకు పెళ్లి చేసి అత్తారింటికి పంపక అని నాలుగు చివాట్లు పెట్టి వెళ్ళాడు. కత్తివేటుకు నెత్తురుచుక్క లేనట్లు రామశర్మగారి వదనం తెల్లగా పాలిపోయింది. తూలి పడబోయి స్తంభాన్ని పట్టుకుని నిలదొక్కున్నారు. ప్రపంచమంతా ఒక్కసారిగా తలకిందులైనట్లుగా అనిపించింది. తన కూతురు, తన రక్తం పంచుకు పుట్టిన బిడ్డ. ఆయన అన్నమాటలు నిజమేనా? భగవంతుడా, ఏమిటి గ్రహచారం? నా బిడ్డ కులం తక్కువ వాడితో బరితెగించి తిరుగుతోందా? అదే నిజమైతే నా కుటుంబ మర్యాద, వంశ గౌరవం ఏం కావాలి? అర్పణకు అంత ధైర్యం ఎక్కడిది? ఆకుమాటు పిందెలాగా తల్లిదండ్రుల చాటున సాంప్రదాయబద్ధంగా పెరిగిన అమ్మాయి తెలివిహీనురాల్లా ప్రవర్తించడమా? భగవాన్, నన్నెందుకు పరీక్షిస్తున్నావయ్యా? ఆయన చెప్పిన మాటలు యథార్థమైతే రేపు లోకానికి నా ముఖం ఎలా చూపించేది? దానికి పెళ్ళెలా చేసేది? కాదు, ఎవరో గిట్టని వాళ్ళు అభాండాలు వేసుంటారు. నా బిడ్డ ఎన్నటికీ అలాంటి పొరపాటు పని చేయదు అని తనను తాను నిగ్రహించుకుని చరచరా నడుచుకుంటూ ఇంటికి వచ్చేశాడు రామశర్మగారు.
ఆయన ఇంట్లోకి అడుగుపెట్టేసరికి ఇంట్లో పెద్ద గొడవ జరుగుతోంది. భార్య సుభద్ర అర్పణను చావబాదుతూ తిట్టిపోస్తోంది. మాట్లాడవే, ఎవడువాడు? చదువుకుంటావని కాలేజీకి పంపితే నువ్వు చేసే నిర్వాకం ఇదా? అసలు ఇంత తెగింపు నీకెలా వచ్చిందే? నా కడుపున చెడబుట్టావు కదే పాపిష్టిదానా. హవ్వా, ఈ సంగతి నలుగురి నోళ్లలో పడితే మన మానమర్యాదలు ఏం కావాలి? నీకు పెళ్ళెలా చేయగలం అని జుట్టు పట్టుకుని చెంపలు వాయిస్తోంది ఆవేశంగా. ఆ దృశ్యం చూస్తూనే రామశర్మగారి కళ్ళు తిరిగినట్లయింది. సుభద్ర, ఏంటి, ఏం జరిగింది అని ఆదుర్దాగా అడిగారు. భర్తను చూసి బోరున ఏడ్చేసిందామె. అర్పణ ఏడుస్తూ బిక్కముఖం వేసుకుని ఓ మూలకు వెళ్లి నిల్చుంది. రామశర్మగారికి అంతా అర్థమవుతోంది. ఏ విషయమైతే విన్నాడో అది నిజమైంది. ఆవేదనతో ఆయన హృదయం నలిగిపోయింది. నిస్సత్తువ ఆవరించినట్లయి అలాగే కిందకు జారగిలబడిపోయారు. ఏమండి, అది ఎంతకు తెగించిందో చూశారా? బోరున విలపిస్తూ భర్త పాదాల చెంత కూర్చుండిపోయింది సుభద్ర. అంతా విన్నాను సుభద్ర. మీకు కూడా తెలిసిపోయిందా? అవును, మన అమ్మాయిని గురించి లోకం దుమ్మెత్తిపోస్తోంది. ఎంతో పేరు ప్రఖ్యాతులు గల వంశ గౌరవం నేటితో మట్టిపాలైంది. చదువు వద్దు మొర్రో అంటే విన్నావు కాదు, ఇప్పుడు చూడు, స్వేచ్ఛ దొరకగానే ఇదిలా తపటడుగు వేసింది. ఇక దీని జీవితాన్ని ఏ దేవుడు సవరిస్తాడు సుభద్ర? నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు. నేను రేపటి నుండి గుళ్ళోకొచ్చే పెద్దల ముందు ఎలా తలెత్తుకు తిరిగేది? రామశర్మగారి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. భర్త కంటతడి పెట్టడం ఆమె ఎన్నడూ చూడలేదు. ఎంత కష్టమొచ్చినా నిగ్రహంగా ఉండగలరాయన. కాని నేడు కూతురు తపటడుగు వేసిందని, ఎవరితోనో తిరుగుతోందని తెలియగానే ఆయన నవనాడులు కుంగిపోయాయి. అంత నిబ్బరంగల ఆయనే అలా కంటతడి పెట్టగానే సుభద్రకు దుఃఖం ఆగింది కాదు. కూతుర్ని చెడామడా తిట్టిపోసి, చదువొద్దు, చట్టుబండ్లొద్దు, రేపటి నుండి ఇల్లు కదిలామంటే కాళ్ళు విరిచేస్తాను అని కోపంగా అంది. అర్పణ ఏం బదులు పలకలేదు. అన్నింటినీ పంటి బిగువను భరిస్తోంది. తండ్రి అలా మౌనం దాల్చడం ఆయన ఆంతర్యమేమిటో బోధపడలేదు అర్పణకు. ఆనాటి నుండి అర్పణ కాలేజీ చదువుకు తెర దించేయబడింది. ఆమెను ఇల్లు కదలనివ్వడం లేదు. అస్తమాను తల్లి తిట్టిపోయడం, తండ్రి తన వంక అసహ్యంగా తీవ్రంగా చూడడం, ఆ ఇంట్లో ఉండడం నరకంగా ఉందామెకు. అర్పణ, మనమిలా ఏకాంతంగా కలుసుకోవడం మీ పెద్దవాళ్లకు తెలిస్తే? ఎప్పుడో తెలిసిపోయింది. ఏంటి, మన విషయం మీ ఇంట్లో తెలిసిపోయిందా? కంగారుగా అడిగాడు శంకరం. అర్పణ సన్నగా నవ్వబోయి ఆగింది. అవునండి. మరి నిన్నేమీ అనలేదా? ఎందుకనలేదు? ఆ సంగతి తెలిసినప్పటినుంచి గొడ్డును బాదినట్టు బాతున్నారు, నోటికొచ్చినట్లు తిట్టిపోస్తున్నారు. నన్ను దేవుడి గదిలోకి రానివ్వడం లేదు. అన్నం కూడా వరండాలో పెడుతున్నారు. ఇంట్లోంచి ఎక్కడికి కదలనివ్వడం లేదు. ఆమె కళ్ళు అసురుపూరితాలయ్యాయి. ఆమె పరిస్థితి అర్థమైంది అతనికి. గుండెల్లో శూలాలు దించినట్లయింది. ప్రేమగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని మృదువుగా నిమిరాడు. ఆ స్పర్శలో ఆమెకెంతో ధైర్యం, ఓదార్పు దొరికినట్లయింది.
మరి ఇన్నాళ్ళు ఆ సంగతులేమీ నాతో చెప్పలేదే? మీరు బాధపడతారని చెప్పలేదు. ఇంట్లో వాళ్ళు కట్టడి చేస్తుంటే ఎలా రాగలుగుతున్నావు? జాలిగా చూశాడు. నేను రావడం లేదు. మీ ప్రేమ నన్ను మీ దగ్గరకు లాక్కొస్తోంది. మా వాళ్ళు నన్ను కొడుతుంటే మిమ్మల్ని తలచుకునేదాన్ని. అప్పుడు నా ఒంట్లో ఏదో కొత్త శక్తి ప్రవేశించినట్లయి ఆ దెబ్బల్ని భరించేటట్లు చేస్తోంది. ఎన్ని దెబ్బలైనా భరిస్తాను గాని మీరు దూరమైతే బ్రతకలేను. దీన్ని పిచ్చి అంటారో ప్రేమంటారో నాకు తెలీదు. అతని హృదయం ద్రవించిపోయింది. అనురాగ నయనాలతో ఆమెను చెంతకు చేర్చుకున్నాడు. ఈ అమాయకురాలు తన కోసం ఎన్ని బాధలు పడుతోంది. తను ఈమెకు అన్యాయం చేయడం లేదు కదా. తనకు పెళ్ళైందని ఒక బిడ్డ కూడా ఉన్నాడని తెలిస్తే ఏమవుతుంది? ఇన్నాళ్ళు తన విషయం చెప్పలేదు. స్వార్థంతో ఆ విషయాన్ని దాచిపెట్టాడు. చెప్పాలి, ఆమెకు నిజం చెప్పేయాలి. ఇంకా మోసం చేయడం తగదు. తను ఈ క్షోభ భరించలేడు. అతని మనసులో అంతులేని సంఘర్షణ చెలరేగింది. ఆమె ముందు తన గుట్టును బట్టబయలు చేసుకున్నాడు శంకరం. అర్పణ, నన్ను క్షమించగలవా? దీనంగా చూశాడు. అర్పణ అతను చెప్పిందంతా విని బాధపడలేదు. గాఢంగా నిట్టూర్చి నవ్వింది. ఎంత అన్యాయం చేశారు మీరు. నాకొక్కదానికే సొంతమనుకున్నాను. నాకన్నా ముందుగా మిమ్మల్ని మరొకరు పొందారన్నమాట. ఇప్పుడు నా మనసు ఎలా ఉందో తెలుసా అని అతని కళ్ళలోకి చూసింది అర్పణ. అతను సిగ్గుతో దహించుకుపోతూ, ఎలా ఉంది? బాధగా ఉంటుంది అన్నాడు. కాదు, ఈర్షతో నా మనసు భగ్గున మండిపోతుంది. అర్పణ విభ్రాంతిగా చూశాడు శంకరం. అవునండి, మీ ప్రేమలో భాగం పంచుకున్న మీ ఇల్లాల మీద అసూయగా ఉంది. ఏ ఆడది తను ప్రేమించిన వాణ్ణి మరొకరితో పంచుకోలేదు. సరే, జరిగిపోయిన దానికి నేను చింతించదలుచుకోలేదు. పెళ్ళైనంత మాత్రాన మీ మీద ప్రేమ తరిగిపోతుందనుకున్నారా? నా మనసులో మీకు తప్ప మరొకరికి స్థానం ఉండదు, ఇవ్వను. కానీ నాకు మాత్రం అన్యాయం చేయనని మాట ఇవ్వండి అంటూ చెయ్యి ముందుకు చాచింది అర్పణ. శంకరం బాధతో నలిగిపోతూ అర్పణ అన్నాడు. చెప్పండి, నాకు అన్యాయం చేయరు కదూ? దీనంగా జాలిగొలిపేలా చూసిందామె. ఆ చూపులకు ఆ మాటలకు అతను కరిగిపోయాడు. అర్పణ, నిన్ను నిన్ను కూడా పెళ్లి చేసుకుంటాను. ఎలాంటి పరిస్థితుల్లోనూ పట్టిన ఈ చేతిని విడువను, నా మాట నమ్ము అంటూ ఆమె చేతిలో చేయి వేశాడు. అర్పణ నిండుగా నవ్వింది. మీ మాట మీద నాకు ఆ నమ్మకం ఉంది అంటూ తృప్తి నిండిన కళ్లతో అతని మెడ చుట్టూ చేతులు వేసి ఆర్తిగా అతని ఎదలో ఒదిగిపోయింది. మరో గంట తర్వాత అర్పణ వడివడిగా ఇల్లు చేరింది. సుభద్ర కూతురు కోసం ఎదురుతెన్నులు చూస్తూ గుమ్మంలో కాలుగాలిన పిల్లిలా పచార్లు చేస్తోంది. బితుకు బితుకుమంటూ అర్పణ గుమ్మంలో అడుగుపెట్టింది. సుభద్ర అపరకాళిలా విరుచుకుపడింది. ఎక్కడికెళ్ళావే? మాట్లాడవేమే, నీ అమ్మ కడుపు మాడిపోను. ఎంత బరితెగించావే? ఇల్లు కదలొద్దని చెప్తే మా కళ్ళల్లో కారం జల్లి వాడితో కొలకడానికి వెళ్ళావా? నిన్ను నిన్ను ఏం చేసినా పాపం లేదే అంటూ రెక్కపుచ్చుకుని ఆవేశంగా లోపలకు లాక్కుపోయింది సుభద్ర. అర్పణ పెదవి కదల్చలేదు.
తల్లి తిడుతోంది. రెక్కలు నొప్పి పుట్టే వరకు చావబాదింది. ఆ దెబ్బలన్నీ తిన్నాక తాపీగా అంది అర్పణ. అమ్మా, నన్నెందుకు కొట్టావు? ఎందుకా? నువ్వు చేసే వెదవ పనికి. కొట్టడం కాదే, నరికి పోగులు పెట్టాలి అని పళ్ళు పటపటా కొరికింది సుభద్ర. ఎందుకు? నేనేం తప్పు చేయలేదు. నోర్మే, సిగ్గు శరం లేకుండా బరితెగించి తిరుగుతుంది చాలక తప్పు చేయలేదని బుకాయిస్తావా? ఎవడా ఆ పాపిష్టి వెదవా? నీకెక్కడ దొరికాడు? మా సంసారాన్ని బజారుపాలు చేశావు కదే. రేయింబవళ్ళు నీకు కాపలా కాయలేక చస్తున్నావు. దిగులతో కుళ్ళు కుళ్ళు ఏడుస్తున్నావు. సినిమండ్లా మా ప్రాణాలు తీస్తున్నావు అని తన కడుపులోని బాధను అకసను వెళ్ళగక్కింది సుభద్ర కళ్ళొత్తుకుంటూ. అమ్మా, అన్యాయంగా నా మీద నిందలు వేయకండి. నేనేం చెడు తిరుగుళ్ళు తిరగడం లేదు. అతన్ని ప్రేమించాను. అతను నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు అని అర్పణ మాటలు పూర్తి కాకముందే చెంప చెళ్ళుమంది. ఏం కూసావే? ప్రేమించావా? పెళ్లి చేసుకుంటావా? నీ కాష్టం కాలిపోను. ఎంత అరిందివయ్యావే? మన కులమేమిటి, గోత్రమేమిటి? మన కుటుంబంలో ఇలాంటి పాడుబుద్ధులు ఎవరికీ లేవు కదే. రేపటి నుంచి ఇల్లు కదిలామంటే ప్రాణం తీస్తాను. అర్పణ మరేమీ అనలేదు. వాళ్ళలా అండం మామూలే. తను మామూలుగానే వెళుతుంది. శంకరాన్ని చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేదు. ఆ రాత్రి భర్త ముందు తన బాధను వెళ్లబోసుకుంది సుభద్ర. ఎలాగండి దీన్ని అదుపులో పెట్టేది? ఎంత కనిపెట్టుకుని చూస్తున్నా ఎప్పుడు వెళుతుందో. మా కళ్ళుగప్పి బయటకు జారుకుంటుంది. నలుగురు నాలుగు రకాలుగా చెవులు కొరుక్కుంటుంటే సిగ్గుతో చచ్చిపోతున్నాను. ఇంక నా వల్ల కాదు. ఎంత కొట్టినా ఎన్ని తిట్టినా దానికి బుద్ధి రావడం లేదు. ఏం చేస్తారో మీరే ఏదో ఒకటి చేయండి. ఎన్ని రోజులని ఈ నిప్పుల కుంపటిని భరించమంటారు? రామశర్మగారు మాత్రం ఏమనగలరు? అక్కడికి కూతుర్ని దారిలో పెట్టాలని విశ్వప్రయత్నం చేశారు. తిట్టారు, కొట్టారు. అప్పటికీ కిమ్మనకుండా పడుంది. కాని అతన్ని కలవకుండా ఉండలేకపోతుంది. ఏమైంది దీనికి? ఎవరన్నా మందు మాకు పెట్టారా? చావు దెబ్బలు తింటుంది గాని వాడి దగ్గరకు వెళ్లడం మాత్రం మానడం లేదు. ఎవడు వాడు? తన కుటుంబ పరువును బజారుపాలు చేసిన ఆ దుర్మార్గుణ్ణి ఏం చేసినా పాపం లేదు. అయినా ఒకరిని నిందించి ప్రయోజనమేమిటి? తమ బంగారం మంచిదైనప్పుడు కంసాలివాడేం చేస్తాడు? ఇంతకాలానికి దీనివలన నలుగురిలో తమ కుటుంబం చులకనైపోయింది. తరతరాల కుటుంబ సాంప్రదాయానికి, వంశ గౌరవానికి మచ్చొచ్చి పడింది. దీన్ని ఎలా రూపుమాపుకోవడం? దీని బుద్ధి మారదా? అనునిత్యం పరమశివుణ్ణి సేవించి వేడుకుంటున్నాడు. అయినా ఆ పరమాత్మునికి తన మీద దయరావడం లేదు. ఏదో ఒక రీతిగా ఈ సమస్యను విడగొట్టాలి. ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి అని దృఢమైన నిశ్చయానికొచ్చారు. సుభద్ర, దానికి పెళ్లి చేసేద్దాం అన్నారు. ఎలాగండి? ఇంత అలరయ్యాక దీన్ని ఎవరు చేసుకుంటారు? మనం కన్నవాళ్లం. అది అంత తెలివి తక్కువ పనిచేసినా సరిదిద్దవలసిన బాధ్యత మనకుంది. ఏదో ఒక సంబంధం చూసి ఆ మూడు ముళ్ళు వేసి అవతలకు పంపించేద్దాం. ఏదో చేయండి. ముందు దీని పీడ విరగడైతే గాని నాకు మనశ్శాంతి ఉండదు.
రామశర్మగారు ఆలోచనలో పడ్డారు కూతురు పెళ్లిని గురించి. రెండో రోజుకల్లా ఒక సంబంధాన్ని చూసి ఖాయపరుచుకుని వచ్చారు. ఆ సంబంధం గురించి ఆరా అడిగింది సుభద్ర. పిల్లాడు బాగున్నాడా? ఆ, బాగానే ఉంటాడు ముక్తసరిగా చెప్పారు రామశర్మగారు. వాళ్ళు ఒప్పుకున్నారా? ఆశగా అడిగింది. ఆ అమ్మాయిని ఇదివరకే చూశారట, వారికేమీ అభ్యంతరం లేదన్నారు. ఎవరండి వాళ్ళు? మన బంధువులే. మన బంధువులా? వాళ్ళకి సంగతి తెలుసు, అయినా చేసుకుంటామన్నారు. భరత మాటలకు ఆనందంతో పాటు ఆశ్చర్యం కూడా కలిగింది సుభద్రకు. తమ బిడ్డ సంగతి తెలిసి చేసుకుంటామని ముందుకొచ్చిన పుణ్యాత్ములెవరు? ఈయన చెప్పేది నిజమేనా? బంధువుల్లో ఎవరు? మరెందుకు ఈయన ఇలా ఉన్నారు అని ఎన్నో ఆలోచనలు కలిగాయి ఆమెకు. కాస్త వివరంగా చెప్పండి, నాకు సరిగ్గా బోధపడడం లేదు. మన బంధువులెవరు? కనక మహాలక్ష్మి కొడుకు. ఆ మాట విని అవాక్కైపోయింది సుభద్ర. ఏంటి, కనక మహాలక్ష్మి కొడుకా మన అమ్మాయిని చేసుకుంటానంది? అవును సుభద్ర, ఆమెతో అన్నీ మాట్లాడొచ్చాను. ఆమె తన కొడుక్కి మన అమ్మాయిని చేసుకోవడానికి సంతోషంగా ఒప్పుకుంది. మనం ఎంతకన్నా మంచి సంబంధం తెచ్చి దానికి పెళ్లి చేయలేం. దాని ప్రాప్తం అంతేనని సరిపెట్టుకుందాం. కనక మహాలక్ష్మి మహా గయ్యాళి, వారికి దూరపు బంధువు అవుతుంది. మొగుడు పోయాడు, ఒక్కడే కొడుకు. అతని పేరు నరేంద్ర. అతను మోగవాడు. చిన్నతనంలోనే మాటలు పడిపోయాయి. అలాంటి మోగవాడికి తమ కూతురినివ్వడానికి రామశర్మగారు అంగీకరించారు. అసలు సంగతి విన్న సుభద్ర కాసేపు మదనపడి, ఎంతకన్నా మంచి సంబంధం ఎలా దొరుకుతుందే? దీని చరిత్ర తెలిసి ఎవరు మాత్రం చేసుకుంటారు? ఏదో గంతకు తగ్గ బొంత, మన అమ్మాయి మంచిదేనా ఒకరిలో లోపాలంచడానికి అని రాజీ పడిపోయింది ఆమె కూడా. అరుంధతి భర్త బట్టలన్నీ తీసి ఇస్త్రీకి వేస్తూ జేబులు వెతికింది. అతని ప్యాంటు జేబులో ఏవో షాపుకు సంబంధించిన కొన్ని రసీదులు, మరేదో ఉత్తరం ఉన్నాయి. అది ఉత్తరమని ఆమెకు తెలియదు. ఏదో కాగితమని తెరిచి చూసింది యథాలాపంగా. ప్రియమైన రాజావారికి, నాలుగు రోజుల నుంచి మిమ్మల్ని కలుసుకోవాలని శతవిధాలా ప్రయత్నించి విఫలరాలనవుతున్నాను. నన్ను బొత్తిగా ఇల్లు కదలనివ్వడం లేదు. ఈ నాలుగు రోజులు మిమ్మల్ని చూడకపోతే నా మనసు అదోలా ఉంది. సర్వం పోగొట్టుకున్నంత బాధగా ఉంది. ఇంట్లో నాతో ఎవరూ మాట్లాడడం లేదు. మహా నరకంగా ఉంది. ఎప్పుడెప్పుడు మీ గుండెల మీద వాలిపోదామా అని మహా ఆరాటంగా ఉంది. మీరు నా కోసం ఎదురుచూసి నిరాశ చెందుతారని తెలుసు. కానీ ఏం చేయను, నేను బంధితురాల్ని. మనిషిని ఇక్కడున్నా నా మనసు మీ చుట్టూనే పరిభ్రమిస్తోంది. ఏమైనా సరే ఈరోజు సాయంత్రం తప్పకుండా నాలుగు గంటలకల్లా వచ్చేస్తాను. మీరు ఈ ఉత్తరం చూసుకుని తప్పకొస్తారని తలుస్తాను. మీ అర్పణ. ఆ ఉత్తరం చదివి ఆశ్చర్యంతో దిమ్మెరపోయింది అరుంధతి. ఆ ఉత్తరం ఎవరు రాశారో ఆమెకేమీ అర్థం కాలేదు. ఆ ఉత్తరాన్ని జాగ్రత్త చేసి చకచకా చాకలికి బట్టలు వేసి మరోసారి ఆ ఉత్తరాన్ని చదివింది. అలా నాలుగైదు సార్లు చదివాక అనుమానంతో ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి.
ఆ రాజా ఎవరో కాదు, తన భర్తే అన్న అనుమానం కలిగింది. అలా అనుమానపడ్డానికి కారణాలు బోలెడు కనిపించాయమెకు. తన భర్త ఇంతకు ముందు మాదిరి తన పట్ల ప్రేమగా ఇష్టంగా ఉండడం లేదు. పైగా చీటికి మాటికి కసురుకుంటున్నాడు. ఎప్పుడూ పరధ్యానంగా ఏదో ఆలోచిస్తున్నట్లు కనిపిస్తున్నాడు. బావ షాపుకు రావడం లేదని తమ్ముడు చెప్పిన మాటలు ఇవన్నీ ఆమెకు అనుమానం కలిగించడానికి దోహదం చేశాయి. అలాంటి ఆలోచన మనసులోకి రాగానే స్త్రీ సహజమైన అసూయతో ఆమె గుండె మండిపోయింది. దుఃఖం పొంగుకొచ్చింది. ఎవరి అర్పణ? ఎన్ని రోజుల నుంచి సాగుతోంది వ్యవహారం? ఈయన బుద్ధి ఇలాంటిదా అని కోపంతో బాధతో వేగిపోయింది. భర్త ఇంటికి రాగానే నిలదీసి అడిగింది అరుంధతి. మధ్యాహ్నం భోజనానికొచ్చాడు శంకరం. మహా ఆకలిగా ఉంది, వడ్డించువోయ్ అరు అని కాళ్ళు కడుక్కొచ్చి పీట వాల్చుకుని కూర్చున్నాడు. అరుంధతి వడ్డించే ప్రయత్నం చేయలేదు. భర్తవంక తీవ్రంగా చూస్తూ ఎవత్తది అంది. ఆ ప్రశ్నకు శంకరం ఉలిక్కిపడ్డాడు. ఏంటరు, ఎవరిని గురించి నువ్వు అడిగేది? మీ ప్రియురాలు అర్పణ గురించి గతుక్కుమన్నాడు శంకరం. ఈ సంగతి అరుకెలా తెలిసింది? అర్పణ అని పేరు కూడా ఉచ్చరిస్తుందంటే చాలా విషయాలే తెలుసుంటాయి. ఇప్పుడెలా అని కలవరపడిపోయాడు. ఎందుకు మౌనంగా అయిపోయారు? మీ నాటకాలు బయటపడ్డాయని బాధపడుతున్నారా? ఎంత ద్రోహం, ఎంత మోసం! ఇంట్లో నన్నుంచుకుని బయట మరొక దాంతో తిరగడానికి మీకు ద్రోహం అనిపించలేదు? ఎన్ని రోజుల నుంచి సాగిస్తున్నారు అని నిలదీసి ప్రశ్నించింది. శంకరం మాట్లాడలేదు రెండు క్షణాలు. అవునులే, ఇంకేం మాట్లాడతారు? చేసిన పాపం బట్టబయలయ్యేసరికి నోరు మెదపలేకపోతున్నారు. ఇంతిదిగా చేస్తారనుకోలేదు. ప్రాణ సమానంగా ప్రేమించేవారు ఈ మధ్య ఉత్తపుణ్యానికి నా మీద చిరుబుర్లాడుతుంటే ఎందుకు అనుకున్నాను. ఇంత దారుణంగా ప్రవర్తిస్తారనుకోలేదు. ఛీ, బుద్ధి వక్రించింది. మీరు బాగా మారిపోయారు. అరుంధతి ఉక్రోషం కన్నీరుగా మారింది. తను మాట్లాడకపోతే అరు రెచ్చిపోతుందని తెలుసు. అందుకని పెదవిప్పి సర్ది చెప్పబోయాడు. ఏంటరు అన్యాయంగా మాట్లాడుకు, నేనే పాపం ఎరుగను. అసలు నీకు అనుమానం ఎందుకొచ్చింది? ఎవరో నీ మనసులో ముళ్ళు నాటారు. చాలించండి. నా మనసు ముక్కలు చేసింది మీరు, నాటకాలాడుతోంది మీరు. అంత మోజుంటే దాంతోనే ఊరేగలేకపోయారా? ఇంటికెందుకొచ్చారు? వెళ్ళండి, వెళ్ళి దాంతోనే కొలకండి అనేసి విసురుగా అవతల గదిలోకి వెళ్ళిపోయింది అరుంధతి. శంకరం పరిస్థితి కుడితిలో పడ్డ ఎలక మాదిరయింది. అర్పణ విషయం అసలు అరుకెలా తెలిసింది? తమ విషయం చాలా సీక్రెట్గా ఉంచారు. అయినా బట్టబయలైపోయింది. కొంపదీసి ఈ సంగతి సారథితో చెప్పదు కదా. ఇంకేముంది, వాడికి తెలిస్తే తన పని అయిపోయినట్లే. ఇప్పుడెలా? ఆరు చాలా మొండి మనిషి, ఎలా ప్రసన్నం చేసుకోవడం అని కాసేపు మదనపడ్డాడు. లేచి భార్యున్న గదిలోకి వెళ్ళాడు శంకరం. అరుంధతి మంచం మీద పడి వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఆమెనలా చూసేసరికి శంకరం మనసు జాలితో ద్రవించిపోయింది. భార్యని ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు.
అరు, ఇప్పుడేం జరిగిందని అంతలా బాధపడుతున్నావు? ఇంకా ఏం జరగాలి? నా సంసారంలో నిప్పులు పోశారు, నిలువునా నా గొంతు కోశారు అని నీళ్లు నిండిన కళ్లతో టక్కునంది అరుంధతి. నువ్వు అనవసరంగా ఏదేదో ఊహించుకుని బాధపడుతున్నావు. నేను దుర్మార్గుణ్ణి కాదు. ఆపండి, మీ దుర్మార్గాన్ని ఈ ఉత్తరం బట్టబయలు చేసింది. చూడండి, మీ ప్రియురాలు ప్రేమతో రాసి పంపింది. నాలుగు గంటలకు రమ్మని రాసింది. వెళ్ళండి, మిమ్మల్ని చూడకపోతే దాని గుండె ఆగిపోతుందట అంటూ దిండు కిందుంచిన ఉత్తరాన్ని తీసి కసిగా భర్త మీద గిరాటేసింది అరుంధతి. ఆ ఉత్తరాన్ని చూసి అదిరిపడ్డాడు శంకరం. ఇక అతనికి నోరు పెగల్లేదు. తప్పు చేసిన దోషిలా తలదించేసుకున్నాడు. అరుంధతి రోషాన్ని దుఃఖాన్ని ఆపుకోలేకపోతోంది. ఇప్పుడు చెప్పండి, ఈ ఉత్తరం కూడా అబద్ధమేనని బుకాయిస్తారా? ఎందుకలా తెల్లబోయి చూస్తారు? మీ రహస్యం వెల్లడైందనా? మీకేం, మగమహారాజులు ఎన్ని తిరుగుళ్ళైనా తిరుగుతారు. నేను నా బిడ్డ ఏ నుయ్యో గుయ్యో చూసుకుంటాం అని దుఃఖాన్ని ఆపుకోలేక దిండులో తలదూర్చిందామె. శంకరం ఇంకా అక్కడ ఉండలేక చరచరా బయటకు వెళ్ళిపోయాడు. శంకరం విసుగ్గా మరోసారి వాచివంక చూసుకున్నాడు. నాలుగు దాటింది. వస్తానన్న అర్పణ రాలేదు. రాత్రి తను షాపు దగ్గరికి వెళితే తన బామ్మర్ది నర్సయ్య అర్పణ పంపిన కవరిచ్చాడు. బావా, నీకెవరో ఉత్తరం పంపారు అని. అది అంటించిన కవర్ కాబట్టి వాడు చూసుండడని అనుకున్నాడు. ఎవరు తెచ్చిచ్చారు అని అడిగాడు. ఎవరో పిల్లాడు. తనకర్థమైపోయింది అర్పణ ఆ కవరు ఎవరో పిల్లాడి చేత పంపించుంటుందని. దాన్ని చింపి చదువుకున్నాడు. అర్పణ ఆవేదన అర్థమైంది. రేపు సాయంత్రం తప్పక అర్పణను చూడాలి అనుకున్నాడు. అప్పుడే ఆ ఉత్తరాన్ని చించేసుంటే కథ ఇంత దూరం వచ్చేది కాదు. తన తెలివి తక్కువ పనికి ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం? కర్మగాకపోతే ఆ ఉత్తరం అరువు కళ్ళ ఎందుకు పడాలి? అరువు చాలా మొండి మనిషి, తనేం చెప్పినా విందు. ఈ సంగతి అందరికీ చెప్తుందేమో, ముఖ్యంగా సారథిగాడికి. ఏం గొడవలు రానున్నాయో. కానీ చూద్దాం, ఎన్ని గొడవలు జరిగినా తను మాత్రం అర్పణకు అన్యాయం చేయడు అని మనసులో దృఢంగా అనుకున్నాడు. శంకరం మరోసారి వాచి చూసుకున్నాడు. ఐదు గంటలు కావస్తోంది. అర్పణ జాడలేదు. అర్పణ ఎందుకని రాలేదు? తల్లిదండ్రులు ఆమెను రానివ్వలేదేమో. పాపం అర్పణ తన కోసం, తన ప్రేమ కోసం ఎన్ని బాధలు పడుతోంది అని సానుభూతిగా అనుకుంటూ నిరుత్సాహంగా వెనుతిరిగి వెళ్ళబోయాడు. ఇంతలో ఏమండి అంటూ అర్పణ గొంతు వినిపించింది. శంకరం ఆశగా వెనుతిరిగి చూశాడు. పరుగెత్తుకుంటూ వచ్చిన ఆయాసంతో ఎగసిపడే గుండెలతో వచ్చి అతనికి ఎదురుగా నిల్చుంది అర్పణ. శంకరం మనసు రెపరెపలాడింది. ఆమెను చూసి అతని మనసు కుదుటపడింది. నేను రాలేదని వెళ్ళిపోతున్నారు కదూ? అవునన్నట్లు తలాడిస్తూ ఆమె ముఖంలోకి పరిశీలనగా చూశాడు. ఆమె వదనం వాడిపోయినట్లుంది. కళ్ళు ఏడ్చి ఏడ్చి ఉబ్బినట్లుగా ఎర్రగా ఉన్నాయి. ఎవరో ఈడ్చికొట్టినట్లు ఆమె నున్నని చెంపమీద వేళ్లగుర్తులు కనిపిస్తున్నాయి. ఇంట్లో దెబ్బలు తిని కూడా తన కోసం పారిపోయి వచ్చిందని అర్థం చేసుకున్నాడు. చివ్వున అతని హృదయంలో ప్రేమ తరంగాలు ఉవ్వెత్తున లేచాయి.
అర్పణ, మీ వాళ్ళు నిన్ను మళ్ళీ కొట్టారు కదూ? ఆమె పలకలేదు, మౌనంగా తలదించుకుంది. అతని మనసునెవరో నొక్కిపట్టినట్లు బాధతో విలవిల్లాడిపోయింది. అర్పణ, ఎన్నాళ్ళనిలా నా కోసం దెబ్బలు తింటావు, నన్ను మర్చిపోరాదు అంటూ సూటిగా ఆమె ముఖంలోకి చూడలేక పక్కకు చూస్తూ నిల్చున్నాడు శంకరం. అర్పణ దెబ్బతిన్నట్టు చూసింది. ఏమన్నారు? మిమ్మల్ని మర్చిపోవడమా? ఎంత తేలిగ్గానేశారు ఆ మాట. అలా మర్చిపోవడం సాధ్యమైతే మా వాళ్ల చేత ఇన్ని తన్నులు తినాల్సిన పనేముంది? ప్రేమించింది మర్చిపోవడానికి కాదు, ప్రేమను పొందడానికి. మీ ప్రేమను పొందడం కోసం ఎన్ని బాధలైనా భరించగలను. దయచేసి ఇంకెప్పుడూ అలా అనకండి అంటున్న ఆమె కళ్ళు అసురుపూరితాలయ్యాయి. శంకరం హృదయం తరతరలాడిపోయింది. అలా ఎందుకన్నానని రెండు క్షణాలు బాధపడ్డాడు. అర్పణ, నన్ను మన్నించు. నీ మనసు తెలిసి కూడా నీ బాధ చూడలేక అలా అన్నాను. అయినా మీ వాళ్ళు అంత రాక్షసంగా ఎలా ప్రవర్తిస్తున్నారు? ఎవరేమన్నా నిన్ను దూరం చేసుకోను. నువ్వు నాకు కావాలి, నీ ప్రేమ కావాలి. మీ వాళ్లతో మాట్లాడి నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు ఆవేశంగా. ఆ మాటలకు అర్పణ పిచ్చి పువ్వులా నవ్వింది. మా వాళ్ళ సంగతి మీకు తెలీదు. ఎలాగో తంటాలు పడి వారిని అంగీకరింపజేస్తాను. కులాలు, మతాలు, సాంప్రదాయాలు అని సనాతన భావాలతో మగ్గుతున్న వారికి మీ మాటలు చెవికెక్కవు. అనవసరంగా మీరు వాళ్ళని అడిగితే అవమానమే మిగులుతుంది. వద్దు, అలాంటి ప్రయత్నం చేయకండి. మన కులాలు వేరు కాబట్టి మా వాళ్ళు చచ్చినా మన పెళ్లికి అంగీకరించరు. మరేం చేద్దామంటావ్? మీ ఇష్టం, మీకెలా మంచిదని తోస్తే అలా చెయ్యండి. నేను మాత్రం ఇక ఎక్కువ రోజులు ఆ ఇంట్లో ఉండలేను. వారు పెట్టే బాధలకు హింసలకు తట్టుకోలేకపోతున్నాను. పైగా మా దూరబంధువుల అబ్బాయితో నాకు పెళ్లి చేసేయాలని ఆలోచనలో ఉన్నారు. అతను మూగవాడు, అయినా అతనికిచ్చి నా బరువు దించుకోవాలని చూస్తున్నారు అని చెప్పి కళ్ళనీళ్లు పెట్టుకుంది అర్పణ. శంకరానికి ఏం చెప్పాలో వెంటనే బోధపడలేదు. మరి కాసేపటి తర్వాత, నీకేం భయం లేదు, నిన్ను నేను తప్పక పెళ్లి చేసుకుంటాను అని ఓదార్చి పంపించాడు. అర్పణ వెళ్ళిపోయింది. శంకరం గుండెలు బరువెక్కాయి. సాయంత్రం వరకు ఎక్కడెక్కడో తిరిగి ఇల్లు చేరాడు. ఇంటికొస్తూనే అరుంధతి పెద్ద రాద్ధాంతం లేవదీసింది. ఇద్దరికీ మాటామాటా పెరిగింది. సంఘర్షణ జరిగింది. మనసులు కలుషితమయ్యాయి. అనుమానాలతో వారి మధ్య చీకటి తెరలు దిగాయి. ఆ రోజు నుంచి వారు బద్ధశత్రువులైపోయారు. శంకరం తానే రాజీకొచ్చి ఎలాగైనా అరుణి ఒప్పించి ఆమె సమ్మతి మీదనే అర్పణను కూడా పెళ్లి చేసుకుందామని ప్రయత్నించాడు. కాని ఆమె అసలు తనతో మాట్లాడే అవకాశమే ఇవ్వలేదు. అంతవరకు కథ చెప్పి ఆగి నా ముఖంలోకి చూశాడు శంకరం. అప్పుడు సమయం రాత్రి పదకొండు గంటలు కావస్తోంది. వాడు చెప్పిన కథ వింటున్నంతసేపు నేను పొందిన మానసిక క్షోభ నా అంతరాత్మకే తెలుసు. కాని జరిగిపోయిన కథ, శంకరానికి ఇలాంటి ప్రేమ కథ ఉంటుందని నేనెప్పుడూ ఊహించలేదు. ఆ మాటే వాడితో అన్నాను. శంకరం, నువ్విలాంటి ప్రేమ కథల్ని చెప్పగలవని నేను ఎప్పుడూ అనుకోలేదు. నిజంగా నువ్వు చాలా మారిపోయావు. నేను అభిమానించే శంకరానివి కావు. వాడు నాకెప్పుడూ మరో ప్రేమ కథ చెప్పడు. అలా చెప్పగలిగిన నీవు వాణ్ణి పోలిన మనిషివే కాని నా శంకరాన్ని మాత్రం కాదు. ఆ తర్వాత నా గొంతు పట్టుకుపోయినట్లు మాటలు దొరలలేదు. నా హృదయంలో అగ్నిగుండాలు రగులుతున్నాయి.
నాకు తెలియకుండా నా ప్రియమిత్రుడు మనసు పారేసుకున్నాడు. అసలు వాడు ఆ కథ చెప్తుంటే అది కథగానే ఉంది కానీ నమ్మకం కలగడం లేదు. నా శంకరం అలా చేయడు అనేది నా నమ్మిక. ఈరోజు నా నమ్మకం ఒమ్మైంది. వాడి మీద విపరీతమైన అభిమానాన్ని, అనురాగాన్ని పెంచుకున్నందుకు విపరీతమైన బాధకు లోనయ్యాను. శంకరం, బాధపడుతున్నావా? బాధ ఉండదనుకున్నావా? నువ్వు అరుంధతిని అగ్నిసాక్షిగా పెళ్ళాడావు. నీకు ఆమెను తప్ప మరొకరిని ప్రేమించే అర్హత లేదు. నీ మనసును రెండు ముక్కలు చేస్తే ఒక భాగంలో అరుంధతి, మరో భాగంలో నేను తప్ప మరే ఇతర ప్రతిబింబాలు కనిపించకూడదు. అందుకు విరుద్ధంగా జరిగితే నీ మనసును హత్య చేస్తానే తప్ప అందులో మరో ప్రతిబింబాన్ని మాత్రం చూడలేను అన్నాను కసిగా. నా అభిమానం, ప్రేమ ఎంత గొప్పదో వాడికి తెలుసు. నేను అనుకుంటే దేన్నైనా సాధించగలనని వాడికి తెలుసు. నీ గురించి, నీ చెల్లెల గురించి ఆలోచిస్తున్నావు. నేనంతవరకు ఆలోచించగలను. ఇది స్వార్థం కాదా? మరి అర్పణ ఏం కావాలి? అది నువ్వు ఆలోచించాల్సిన విషయం, నాకు అనవసరం. సారథి, నువ్విలా అంటే నేనేం చెప్పగలను? అయినా ఆమె ఆకర్షణకు లొంగే ముందు ఆమెతో రహస్యంగా కలుసుకుంటున్న సంగతులు నాకేనాడైనా చెప్పావా? ఆడదానికి ఉండవలసిన హద్దుల్ని చెరిపేసుకుని ముందుకొచ్చింది తెగింపుతో. పెళ్ళైన వాడి జీవితంలోకి ప్రవేశించింది. అలాంటి స్త్రీ పట్ల నాకు సానుభూతి లేదు, కఠినంగా అన్నాను. నా మాటలకు బాధపడుతున్నట్లు వాడి ముఖమే చెబుతోంది. నువ్వు రచయితవు, ఇలా కఠినంగా మాట్లాడడం ఏం బాగాలేదు. ఆ అమ్మాయి ఎలాంటిదైనా నన్ను నమ్మింది, సర్వాన్ని అర్పించింది. ఇప్పుడు ఆమెను వదిలేసి నేను నిశ్చింతగా ఉండలేను. వదిలిపెట్టక ఏం చేస్తావు? తీవ్రంగా అడిగాను. అదే నిన్ను అడుగుతున్నాను, ఏం చేయమంటావు? నెల రోజుల నుంచి ఈ సమస్యతో లోలోన కుమిలిపోతున్నాను. నేను తొందరపడ్డాను, తప్పు చేశాను. నా వల్ల ఒక ఆడదాని జీవితం మలినమైంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ నీకు అన్యాయం చేయనని మాటిచ్చాను. మనసు విప్పి నా బాధను నీ ముందు వెళ్ళబోసుకున్నాను. మిత్రునిగా సానుభూతితో నా బాధను అర్థం చేసుకుని దీనికి పరిష్కారం సూచించు. అంతేగాని నువ్వు నన్ను అసహించుకుంటే నేను భరించలేనురా అంటూ నా చేతులు పట్టుకుని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. దీనికి పరిష్కారం నేను మాత్రం ఏం చెప్పగలను? వెంటనే ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాను.